ఇంటికి వచ్చారు మీరు? తె తెల్లారంగా ఐదు గంటలకు వచ్చిర్రా? అంటే యూరియా దొరుకుతలేదా?
దొరకలేదు.
ఎన్ని
దొరకకనే మాకు ఒక్కసారి చూత అందలేదు.
ఏ ఊరు మీది?
ఇల్లంతకుంట
ఇల్లంతకుంటేనా? అంటే ఇప్పటివరకు యూరియా రాలే మీకు?
రాలేదు.
నిజం చెప్పు.
నిజం చెప్పు, ముసలాయండి అడుగు.
దొరకలే. ఎన్నింటికి వచ్చిర్రమ్మా?
ఐదు గంటలకు వచ్చినాం.
పొద్దున ఐదు గంటలకు వచ్చిర్రు. అంటే ఏమంటున్నారు మరి వీడికి వస్తే?
ఇక్కడికి వస్తే ఏమంటారు, లైన్కి నిల్చుంటే ఒక బత్త ఇస్తామని అంటారు.
ఒకటేనా మొత్తం ఐదు గంటలకు వస్తే?
ఒకటే. ఇంత ఘోరం చేస్తారు, ఎట్లా బతుకుతారు గిట్ల చేస్తే అసం.
మీరు మా అంటే మరి ఏమో అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఏం అడగాలనుకుంటున్నారు మీరు?
ఏ ప్రభు ప్రభుత్వం ఏది మాకు వాళ్ళు ఇచ్చేది ఇవ్వకుండా కూడా మాకు ఈ బత్తాలు ఇస్తే వ్యవసాయం చేసుకునేటోళ్ళం బతుకుతాం కదా. మాది బత్తాలకి ఇంత ఇబ్బంది ఎన్నడూ లేదు, ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు లేదు ఇంత ఇబ్బందికి. ఇంత పొద్దున ఆడోళ్ళు పనులు వదులుకొని పని చేసుకొని వచ్చి మాకు ఇచ్చేది ఇవ్వకుండా మా పంట మేము పండించుకొని బతుకుదామన్న బత్తాలు వస్తలేవా? ఎవరితో చెప్పుకుంటాం? ఇది ఇస్తాం అది ఇస్తాం, ఏది ఇవ్వకుండా కానీ మాకు ఇచ్చేది బత్తాలు కరెక్ట్ ఇస్తేనన్నా మేము పంట పండించుకొని బతుకుతాం. ఇంత పొద్దున ఆడోళ్ళు ఐదు గంటలకు వచ్చి లైన్కు నిలబడ అవసరమా?
మరి సొసైటీ వాళ్ళు ఏమంటున్నారు వీళ్ళు?
ఇక సొసైటీ వాళ్ళకి అదే లైన్కు నిలబడితే ఒక బత్త ఇస్తామని అంటే వాళ్ళు ఏం చేస్తారు పైనుంచి రాని.
వాళ్ళు ఏం చేస్తారు, మేము అత్తిస్తాం మేమేం చేస్తామని వాళ్ళు అంటారు.
ఏమంటున్నారు?
అత్తే బత్తాలు అత్తే ఇస్తాం మేమేం చేస్తాం అంటారు వాళ్ళు.
నువ్వెన్నింటికి వచ్చినావు?
నేను నాలుగు గంటలకే వచ్చేసి
తెల్లారంగా నాలుగు గంటలకు వచ్చినావు.
కానీ ఎక్కడిది ఛాయ కూడా తాగలేదు. ఆడోళ్ళదట మగోళ్ళది.
ఇటు ఈ లైన్ మీ లేడీసా?
మా లేడీస్ అది భూమి పాస్బుక్లు ఇస్తే ఉంచిస్తానని ఒకసారి అంటారు, మొన్న ఇచ్చిన వాళ్ళకి ఏమని ఒకసారి అంటారు.
ఇటు.
ఇక లైన్కు నిల్చుంటే ఇచ్చేది తెలియదు, ఇవన్నీ తెలియదు.
మండల రైతుల రైతులందరికీ నమస్కారం. అవసరం ఉన్న మేరకే యూరియా తీసుకోవాలి. అవసరం లేని రైతులు యూరియా తీసుకోవాల్సిన అవసరం లేదు. తీసుకున్న రైతు మళ్ళీ రావాల్సిన పని కూడా లేదు. మరి ఇది ఒకటే యూరియా ఒకటే కాకుండా ప్రత్యామ్నాయ ఎరువులు కూడా ప్రైవేట్ షాప్స్లో ఉన్నాయి. తర్వాత నానో యూరియా ఉన్నాయి. ఇవన్నీ కూడా వినియోగించుకోవాలి. ఒక్క సొసైటీయే కాకుండా బయట షాపులలో కూడా అమోనియం సల్ఫేట్ ఉంది. అమోనియం ప్రత్యామ్నాయ ఎరువులు కూడా వాడుకోవచ్చు. అది
ఇప్పుడు ప్రస్తుతము రైతులు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు? కొరత ఏమన్నా ఉందా? అసలు ఎందుకు యూరియా విషయంలో ఇట్లా జరుగుతుంది?
అంటే ముందుగా అవసరం ఉన్న వాళ్ళు ముందే తీసి పెట్టుకున్నారు ఒకటి రెండు డబ్బాల కోసం.
ఉమ్.
అసలు యాక్చువల్గా ఇంకొక డోసుకు కూడా వాళ్ళు ముందే తీసి పెట్టుకున్న రైతులు కూడా ఉన్నారు. వాళ్ళు అందులో అవసరం కంటే మించి తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
కొందరు అసలు చిన్న రైతులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. గతంలో తీసుకున్న రైతులు వచ్చి కూడా మళ్ళీ లైన్లలో నిలబడుతున్నారు. అటువంటి రైతులు పో వెళ్ళిపోవాలని కూడా చెప్పాము. పొద్దున్న నుంచి చెప్తున్నాము, నిన్నటి నుంచి కూడా చెప్తున్నాము. ఆల్రెడీ తీసుకొని వాళ్ళకే ఇస్తాము అని కూడా చెప్పినాము.
ఉమ్.
అయినా కూడా వచ్చి లైన్లో నిలబడుతున్నారు. సరే, తీసుకొని వాళ్ళు కూడా కొంతమంది చాలామంది ఉన్నారు. అయినా కూడా వాళ్ళు ఉంటున్నారు లైన్లో.
అంటే ఇప్పుడు మళ్ళీ వచ్చే అవకాశం ఉందా యూరియా?
ఉంది. మళ్ళీ మనకు ఈ ముప్పై తారీఖు ఇరవై ఏడో తారీఖు అంటే ర్యాక్ బయలుదేరి అంటే ముప్పై తారీఖు వరకు మనకు అందుతాయి. మళ్ళీ ముప్పై ఒక ముప్పై నుంచి ఒకటో తారీఖు వరకు మనకు వచ్చే అవకాశం ఉన్నది.
ఇప్పుడు మండల్.